Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కారం కారంగా తినాలనిపించినప్పుడు, ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు నేనైతే ఒక్కసారి ఇలా ట్రై చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి చూడండి. అదేంటో చూద్దాం రండి. ముందుగా అరకిలో టమాటాలను తీసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జారుని తీసుకుని కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని పెనం వేడెక్కినాక నాలుగు టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఇలా తిప్పుకోవాలి ఒక్కసారి. అలాగే ఒక వెల్లుల్లిపాయని తొక్క తీసి కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక్కసారి గరిటతో తిప్పుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. గరిటె పెట్టి ఒక్కసారి మళ్ళీ తిప్పుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు మూత వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఇలా తిప్పుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ను వేసుకోవాలి. ఒక్కసారి గరిటెతో తిప్పుకుని ఒక్క రెండు నిమిషాల పాటు మూత వేసుకోవాలి. ఒక్కసారి మూత తీసి చూద్దాం. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కసారి గరిటె పెట్టి తిప్పుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు
మూత పెట్టుకోవాలి. ఒక్కసారి చూద్దాం.
ఒక్కసారి తిప్పుకోవాలి గరిటె పెట్టి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చడి మగ్గిలోపు ఈలోపు పక్క స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. ఈ పొడి వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. కలర్ చేంజ్ అయింది కదా ఫ్రెండ్స్. ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చల్లారినాక ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పొడి పట్టుకోవాలి. పొడి పట్టుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక్కసారి మూత తీసి చూసి పచ్చడిని గరిటె పెట్టి తిప్పుకోవాలి. మగ్గుతూ
టమాటాలు పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు కూడా అవసరం లేదు. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఆయిల్ సరిపోకపోతే ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. ఒక గరిటె ఆయిల్ వేసుకుని గరిటె పెట్టి తిప్పుకుని ఒక ఐదు నిమిషాల పాటు మూత వేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుని గరిటె పెట్టి తిప్పుకోవాలి.
పచ్చడి అనేది కలర్ చేంజ్ అయింది చూసారా. తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒక్కసారి గరిటెతో తిప్పుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. పొడిని వేసుకుని ఒక్కసారి గరిటెతో తిప్పుకుని
మూత వేసుకోవాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత వేసుకోవాలి. కొంచెం సేపు అయ్యాక మూత తీసి చూసి ఇలా తిప్పుకోవాలి. ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకుని గరిటె పెట్టి తిప్పుకోవాలి. కారం మొత్తం పచ్చడికి పట్టేటట్టు తిప్పుకోవాలి.
ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వారం రోజులు స్టోరేజ్ చేసుకోవచ్చు.
నా వీడియో మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.